దేశంలో విదేశాల్లో అద్భుతమైన పరిచర్యలు జరిగిస్తున్నారు. వారు దేవుని దాసులుగా ఈ రాత్రి సభకు వచ్చారు. మొదట మాకు ఆత్మ సంబంధమైనటువంటి బంధుత్వాన్ని దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు శారీర సంబంధమైన బంధుత్వం కూడా ఇచ్చారు. ఇప్పుడు మొన్నటిదాకా ఆయనను నేను, నన్ను ఆయన బ్రదర్ బ్రదర్ అని పిలుచుకున్నాం. ఇప్పుడు ఫోన్ చేయగానే ఆయన చేసినా నేను చేయగానే బావగారు అని పిలుచుకుంటున్నా. దేవుడు అద్భుతమైనటువంటి సత్సంబంధాన్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం. అలాగే ఈరోజు ఒక మాటగా మనకు శుభాలు చెప్పడానికి దైవజనురాలు Susmitha Karmoji గారిని ఆహ్వానిస్తున్నాను. ఆమె దేవుని సేవకురాలుగా అలాగే మా చెల్లెమ్మగా ఈ సమయంలో సభకు పరిచయం చేస్తున్నాను.
The Lord.
Praise the lord అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా చెప్దామండి అందరూ. హల్లెలూయా. ఎంతో ఘనమైన ఈ కూడికలు మరి ఎంతో ఘనముగా ఉజ్జీవకరంగా జరిగిస్తున్నటువంటి దేవాది దేవునికి ముఖ్యముగా మరి మనందరము కూడా ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి దేవుని నామాన్ని మహింపరుద్దామండి. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. మరి దేవుడు మాకిచ్చిన అవకాశాన్ని బట్టి ఆ మహాదేవునికి కోట్ల కోట్ల వందనాలు, కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించుకుంటున్నాను. అలాగే మమ్మల్ని ఈ యొక్క మహా ఉజ్జీవ కూటములకు ఆహ్వానించినటువంటి గొప్ప దైవజనులు మా అన్నయ్య గారు, మరి ఈ యొక్క కాకినాడ పట్టణానికే ఒక వెలుగు లాంటి వారు. ఈ కాకినాడ పట్టణానికి ఒక ఉజ్జీవానికి నాంది పలుకుటకు దేవుడు నిలబ నిలబెట్టుకున్నటువంటి గొప్ప సేవకులు రెడ్డి జ్యోతికుమార్ అయ్య గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే డాక్టర్ శాంతిరెడ్డి గారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి డాక్టర్ శాంతిరెడ్డి గారి గురించి నేను చెప్పాలంటే రెండు మాటలు నాకు గుర్తొస్తాయి. మహా ఓర్పు, గొప్ప ప్రేమ, ఆ రెండు నాకు గుర్తొస్తాయండి. ఎక్కువ ఓర్పు, గొప్ప ప్రేమ ఆమె చూపిస్తూ ఉంటారు. అలా ఎలా వస్తుందో కూడా, అంత ఓర్పు ఎక్కడి నుంచి వస్తుందో, అంత ప్రేమ ఎక్కడి నుంచి వస్తుందో కూడా నాకు అర్థం కాదు. ఆమెకి దేవుడిచ్చిన కృపను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే వేదికను అనేక మంది దైవజనులు మరి అలంకరించి ఉన్నారు. వారందరిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నాకు ప్రత్యేకమైన వందనాలండి, ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి వేదిక మీద మా ముల్లర్ సార్ ఉన్నారు, నవభారత్ మరి చైర్మన్. నేను అదే స్కూల్లో టెన్త్ పాస్ అయ్యాను. ఆ సార్ మరి వేదిక మీద ఉండడం కూడా నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. సార్ని చూడగానే నా హృదయం అంతా ఉప్పొంగింది. మేడం సార్ వాళ్ళిద్దరూ కూడా ఎంతో ఆదరణకరంగా, ఎంతో ప్రేమగా స్టూడెంట్స్ అందరినీ చూసేవారు. వారి స్కూల్ నుంచే నేను టెన్త్ పాస్ అయ్యాను. మరి ముల్లర్ సార్ ఈ ఈ యొక్క వేదిక మీద ఉండడం కూడా నాకు ఎంతో సంతోషకరం. అలాగే మీ అందరికీ కూడా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాలు తెలియజేసుకుంటున్నానండి. రెండు చిన్ని మాటలు చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. దేవుడు నా హృదయంలో కొద్ది మాటలు చెప్పాడు, ఆ పెట్టాడు. ఆ మాటలు మీకు చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే తదుపరి మరి దైవజనులకు ఈ యొక్క మరి సమయాన్ని అప్పగించాలని నేను ఆశపడుతున్నాను. ఒక చిన్న మాట ఏంటంటే, నూట ఇరవై ఎనిమిదో కీర్తన మనందరికీ ఎంతో సుపరిచితమైన కీర్తన కదండి. నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి వచనం ఏమని ఉంటుందండి? ఏమని రాయబడి ఉంటుంది అక్కడ? యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు అందరూ ధన్యులు కదా. తర్వాత ఏముంటది? నిశ్చయముగా ఆ, ఇంకా నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బిల్ల బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉంటారు. ఇవన్నీ కూడా మనం వింటాం. అయితే మనందరి మనకందరికీ ఎంతో సుపరిచితమైనటువంటి లేఖన భాగం ఇది. అయితే మనందరికీ ఒక ఆశ ఉంటది. అదేంటంటే ఆశీర్వదింపబడాలి, నిజమైన ఆశీర్వాదం కదండి, నిజమైన ఆశీర్వాదం నాకు కావాలి అని చెప్పి మనందరికీ ఉంటది కదా. ఇక్కడ ఈ యొక్క నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో మనం చూస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, ఏమండి, యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగూ ఆశీర్వదింపబడతారు, ఇలాగూ ఆశీర్వదింపబడతారు. అన్ని విషయంలో హాలిస్టిక్ బ్లెస్సింగ్ అని మనం చెప్పుకోవచ్చు. ఎవరికి ఉండదండి బ్లెస్సింగ్? నా జీవితంలో నేను చూడాలి అని ఎవరికి ఉండదు, అందరికీ ఉంటది కదా. నాకు కావాలి ఆశీర్వాదం, నాకు కావాలి అని అందరూ చెయ్యెత్తుతారు ఎవరినైనా అడిగితే కదా. అయితే ఇక్కడ మనం చూస్తే ఒకే ఒక మాట రాయబడి ఉంది, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలంట. మనం అనుకోవచ్చు భయభక్తులు అని చెప్పి మామూలుగా కామన్గా ఎప్పుడు ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అయితే భయభక్తులు, భయము, భక్తి ఏంటి? భయము అంటే మనందరికీ తెలుసు, అమ్మో నేను తప్పు చేస్తే శపించబడతానేమో అని చెప్పి ఒకలాంటి ఆ యొక్క మనసు కలిగి ఉండడం భయము కదా. నేను ఒకవేళ ఏదైనా చేస్తే దేవుడు నన్ను ఆశీర్వదించడేమో, నేను ఏదైనా తప్పు పని చేస్తే నా ఆశీర్వాదాలు కోల్పోతాయేమో అని చెప్పి భయం అందరికీ ఉంటది.
ఏడున్నర
మరి భక్తి ఏంటి? భక్తి అంటే ఏంటి అంటే నా యొక్క దేవుడు నేను చేసిన పనిని బట్టి దుఃఖపడుతున్నాడా?
ఏడున్నరకి అదే గోపాలస్వామి తీసుకొచ్చి వచ్చేసారు. తీసుకొచ్చి
అలా దుఃఖపడకూడదు.
ఈరోజు అమ్మగారు కావాలండి.
అలా దుఃఖపడకుండా నేను చేసే పనులు బట్టి, నా యొక్క ప్రవర్తనను బట్టి, నా మాటలను బట్టి నా దేవుడు సంతోషించాలి అనే హృదయము కలగ కలిగి ఉండడమే భక్తి.
ఈసారి తీసుకెళ్ళి సుష్మా గారు తీసుకొచ్చేద్దాం. ఇది కాదు, ఏడున్నరకి చెప్పారు ఈసారి.
భయం అంటే ఏదో జరుగుతుందేమో అని చెప్పి ఆ భావనతో మనము చాలా శ్రద్ధగా దేవుని అనుసరించి నడవడం కానీ, లేదంటే ఏదైనా తప్పు చేయకుండా దూరంగా ఉండడం కానీ సహజముగా జరుగుతుంది. కానీ భక్తి చాలా మంది జీవితాల్లో ఉండదు. భక్తి అంటే ఏంటంటే, నా దేవుడు నా గురించి నా నిమిత్తము బాధపడకూడదు, నే నా వలన నా దేవునికి దుఃఖము రాకూడదు అనేది భక్తి. ఎప్పుడైతే ఈ భయము భక్తి రెండు ఉన్నాయో మనము అప్పుడు నిశ్చయముగా ఆశీర్వదింపబడతాం. నిజమైన దీవెన మన జీవితంలో చూస్తాం. నిజంగా మన కుటుంబం ఆశీర్వదింపబడుతుంది. అయితే భక్తి కలిగిన జీవితం ఎలా జీవించాలి అంటే, మనలోనున్న పరిశుద్ధాత్మ దేవుడు అనుక్షణము మనతో మాట్లాడుతూ ఉంటాడు, అనుక్షణము కూడా మనతో సంభాషిస్తూ ఉంటాడు. లోనున్న పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యి అని చెప్తా ఉంటాడు. మనుషులు మూడు రకాలు కదండి. ఒకటి ప్రకృతి సంబంధమైన మనుషులు, రెండవది ఆత్మ సంబంధమైన మనుషులు, మూడవది శరీర సంబంధమైన మనుషులు. ఆయన ఎప్పుడైతే తలుపు తట్టారో మన హృదయపు తలుపులు తెరిచి రండి ప్రభువా అని మనం అందరం ఆహ్వానించాం కదా. అలా ఆహ్వానించని వారందరూ ప్రకృతి సంబంధులు. ఇప్పుడు మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని వలనే మనము యేసు ప్రభు అని ఒప్పుకుంటున్నాము. మనం అందరం కూడా మన హృదయపు తలుపులను తెరిచిన వాళ్ళము. ఇక్కడ కూర్చున్న అందరూ కూడా యేసు ప్రభు అని మనందరం ఒప్పుకుంటున్నాం కదా. ఒప్పుకుంటున్నామంటే అర్థము, దేవునికి ఇదిగో నేను తలుపునొద్ద తట్టుచున్నాను, ఎవరైనాను ఈ యొక్క నా స్వరము విని మీ యొక్క ద్వా మీ యొక్క హృదయపు తలుపులు తెరిస్తే నేను వారితోని వారు నాతోని భోజనం చేస్తారు అన్న దేవుడు, మనతో సంభాషిస్తానని చెప్పిన దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన ఎప్పుడైతే తట్టాడో మనందరం కూడా తలుపులు తెరిచి మన హృదయపు వాకిళ్ళను తెరిచి ఆయన మనలోనికి ఆహ్వానించాము. ఇప్పుడు మనందరం ప్రకృతి సంబంధమైన మనుషులము కాము, ప్రకృతి సంబంధమైన మనుషులము కాము, మనం ఆ కోవకు చెందిన వారం కాము. అయితే మిగిలిన రెండు కోవలు ఉన్నాయి. ఒకటి శరీర సంబంధమైన మనుషులు, రెండోది ఆత్మ సంబంధమైన మనుషులు. శరీర సంబంధమైన మనుషుల్లోనూ పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తాడు, వారితో కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ మనందరిలో ఈ రెండు కోవలకి చెందిన వాళ్ళు ఉంటారు, శరీర సంబంధులు, ఆత్మ సంబంధులు. శరీర సంబంధులు ఏంటంటే అనేక సందర్భాలలో పరిశుద్ధాత్మ దేవుడు లో నుంచి చెప్పినా సరే, లోపల నుంచి చెప్తున్నప్పటికీ కూడా ఆ మాటలను పక్కన పెట్టి అనేక మార్లు లోకం వైపు తిరిగేవారు శరీర సంబంధమైన మనుషులు. వారికి ఒక ఆశ కలిగిందంటే ఈ లోకపు ఆశ వారికి ప్రేరేపిస్తుంది, వెంటనే మ్యాగ్నెట్ లాగా అటువైపు వెళ్ళిపోతూ ఉంటారు. వారెవరంటే శరీర సంబంధమైన మనుషులు. చాలాసార్లు చాలాసార్లు శరీరం చెప్పే మాటే వింటారు, లోకం చెప్పేదే, లోకము వైపుకి ఆకర్షితులవుతారు. వారందరూ శరీర సంబంధమైన మనుషులు. అయితే ఇంకొక కోవ ఉంది, ఇంకొక రకమైన మనుషులు ఉన్నారు. వారెవరంటే ఆత్మ సంబంధమైన మనుషులు. మనలోనున్న పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే తన స్వరాన్ని వినిపింపచేస్తున్నాడో, ఇది తప్పు, ఇది చెయ్యవద్దు, ఇలా చెయ్యకూడదు, ఇది నాకు ఇష్టం లేదు, నా వాక్యం ఇలా చెప్పట్లేదు అని మనం గద్దించిన వెంటనే, లేదు ప్రభువా నేను ఆ పని చేయను, నిన్ను దుఃఖ పెట్టను. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో ఏమని ఉంటుందండి?
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి. దుఃఖపరిస్తే మనం భక్తి లేని వారం అవుతాం. భక్తి అంటే ఏంటి? దుఃఖపరచకుండా ఉండడమే భక్తి. మరి మనలోనున్న పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మనకి హెచ్చరిస్తున్నాడో వెంటనే ప్రభువా నేను అలా చెయ్యను నాయన, నీకు ఇష్టమైనట్లే నేను చేస్తాను, నిన్ను దుఃఖపరచను ప్రభువా అని ఎప్పుడైతే మనల్ని మనం ఆయనకు సమర్పించుకొని ఆత్మ చెప్పుచున్న మాట విన్నామో మనందరము ఆత్మ సంబంధమైన మనుషులు అవుతాం. అలా ఆత్మ చెప్పిన మాట విని ఆత్మను దుఃఖ పెట్టకుండా ఉంటే మనం భక్తి గలవారం అవుతాం. ఆ భయము భక్తి ఉన్న మనల్ని దేవుడు ఏం చేస్తాడట? ఆశీర్వదిస్తాడట. ఇప్పుడు ఎంతమందికి నిజమైన ఆశీర్వాదం కావాలండి? ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎస్ నాకు కావాలి, మీ అందరికీ కావాలి. అయితే నిజమైన ఆశీర్వాదం కావాలంటే ఏం చేయాలి? యెహోవా యందు భయము భక్తి రెండు కలిగి ఉండాలి. ఈ కొద్ది మాటల్ని దేవుడు ఎందుకో నన్ను ప్రేరేపిస్తున్నాడు ఇక్కడ చెప్పమని. ఎందుకంటే నిజంగా మన క్రైస్తవ సమాజము దీవించబడాలి. భూమి మీద తన నిబంధన స్థాపించుటకు గాను దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క ప్రజలు సామర్థ్యముతో నింపబడాలి. అది ఎలాంటి సామర్థ్యమైనా, బలము, శారీరక బలమైన, ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ అయినా అన్ని మనకి కావాలి తప్పనిసరిగా. ఎందుకంటే భూమి మీద ఆయన యొక్క నిబంధనను స్థాపించడానికి మనకి కావాలి, సువార్త ప్రకటించడానికి కావాలి. ఇలా కావాలి. మనం నిజముగా దేవుని అందే కాదు, ఈ లోకపరంగా కూడా మనము ధనికులుగాను ఆశీర్వదింపబడిన వారముగాను ఉండాలి అంటే దేవుడు నా హృదయంలో పెట్టిన ఈ మాటలు అందుకే మీతో చెప్పమని చెప్పినప్పుడు మీతో చెప్పడానికి ముందుకు వచ్చానండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడిచి వారందరూ కూడా ధన్యులు. అట్టి ధన్యత మనందరము కూడా పొందుకొందుముగాక. దేవుడి ఈ చిన్న మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి దైవజనులు జేసన్ గారికి, దైవజనులు మోనికా గారికి.